హలో ఫ్రెండ్స్, మనం వీడియో వేసి 2 రోజులు అవుతుందన్నమాట. సాటర్డే వేసాను, సండే వేయలేదు. ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేద్దామని వచ్చాను. చాలామంది అక్క ప్లీజ్ అక్క సీరియల్ వేయక్క, సీరియల్ వేయక్క అంటున్నారు. తప్పకుండా మీకోసం వేద్దామని చెప్పేసి వీడియోలోకి అయితే వచ్చాను. సో ఇంకెందుకు లేటు, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో నేను ఎంతగానో ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మీరు కోరినట్టు తప్పకుండా అయితే నేను వీడియో పోస్ట్ చేస్తాను. కానీ ఈ ఛానల్ అయితే పోస్ట్ చేయను, ఎందుకంటే నా ఛానల్కే ప్రాబ్లం అయితే వచ్చింది. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు ఇంతవరకు నన్ను సపోర్ట్ చేశారు, చాలా అంటే చాలా thanks అనమాట. మీ సపోర్ట్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నిద్రపోయే టైంలో వీడియోలు పోస్ట్ చేస్తానండి నేను, పోయినంత వరకు పోతాయి అని చెప్పి. తప్పకుండా మీరు అడిగినట్టు నేను మీకు క్లారిటీగా అయితే నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఓన్ కంటెంట్లో అయినా లైక్ ఇస్తున్నారు, నాకు అదే చాలు. మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా తన ప్లాన్ ఏంటో తెలుసుకున్న తర్వాత ఎలాగైనా తన ప్లాన్ని ఆపాలని చెప్పేసి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా మా ప్రయత్నాన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి నిర్ణయించుకుంటుంది. అసలు తన ప్రయత్నం సక్సెస్ అవుతుందా అన్సక్సెస్ అవుతుందా అనేది ఇప్పుడు చూద్దాము. సో ఒక సిస్టర్ అయితే don't worry sister, మీకు అంతా మంచిగా జరుగుతుంది, ఎందుకు మీరు బాధపడతారు, ఏం బాధపడమాకండి, మీకు అంతా మంచిగా జరుగుతుందని ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది. అంతే మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. నేను మొత్తం యూట్యూబ్లో పెట్టిన ఛానల్స్ అయితే 3 అనమాట. 3 ఛానల్స్ పెట్టాను. 3 ఛానల్స్ ఓన్ కంటెంట్లతో క్లిక్ అవ్వలేకపోయాను. అది ఎలా అంటారా, ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ నేను ఎంతో ఆశగా అసలు యూట్యూబ్ అంటే ఏంటో తెలియకుండా పెట్టిన ఛానల్ ఏంటంటే కొడవటి సావిత్రి వ్లాగ్స్ అనమాట. నాకు అసలు యూట్యూబ్ గురించి ఏం తెలియదు. నాకు మేము అప్పుడే ఒంగోలు కొత్తగా వచ్చాము జాబ్ పరంగా. ఒంగోలు కొత్తగా వచ్చినాక మేము ఏ ఇంట్లో అయితే దిగామో ఆ ఇంటి ఓనర్ పిల్లలైతే, అక్క నీకు స్మార్ట్ మొబైల్ ఉంది కదా, నువ్వు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు, స్టార్ట్ చేయక్క, స్టార్ట్ చేయని చెప్పేసి అన్నారు. అవునా, నాకు యూట్యూబ్ గురించి అసలు ఏం తెలీదు, మరి నేను ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం పర్లేదు అక్క, మేము ఉన్నాం కదా, మేము చెప్తాం అక్క అనగానే సరే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ వీడియో నాది కేసరి వీడియో అండి, రవ్వ కేసరి వీడియో. తను ఆ కేసరి కూడా పాపం తనే చేసింది. నాకైతే రవ్వ కేసరి చేయటం రాదు, అది కూడా తనే చేసింది. అప్పుడు తను వచ్చేసి 9th class అనమాట. తనే చేసింది. తనే వాయిస్ ఇలా ఇయ్యక్క అని చెప్పింది. వాయిస్ ఇచ్చాను, అప్లోడ్ చేశాను. ఆ రోజు సంక్రాంతి అనుకుంటా, దసరా, సారీ అండి, దసరా రోజు స్టార్ట్ చేసాం, మంచి రోజు అని చెప్పేసి. ఇంకా ఆ ఏరియాలో, మేమున్న ఏరియాలో కళారాలు అని చెప్పేసి స్వామివారికి సంబంధించిన కొన్ని ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతాయి. ఆ కార్యక్రమం అయితే కూడా వీడియో పోస్ట్ చేశాను, వాయిస్ ఇచ్చాను. మంచిగానే అది ఉండి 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 1K అయితే పోయింది. అమ్మయ్య చాలు అని చెప్పేసి మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అప్పుడు దాకా నాకు యూట్యూబ్ అంటే ఏం తెలియదు కదా, ఏదో హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత అక్క రోజుకు ఒక ఐటమ్ కుకింగ్ వీడియో వేద్దాం అక్క అని చెప్పేసి ఏదో మాకు వచ్చింది ఏదో వేసామన్నమాట కుకింగ్ వీడియో. నాకు వచ్చిన వంట ఉడతబట్టిగా వేస్తూ ఉన్నాము. వ్యూస్ అయితే రావట్లేదు, కానీ ఏం చేయాలి, సబ్స్క్రైబర్ లేదు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయటం వల్ల సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. ఇంకా అంటే 1K ఏం రాలేదు, 150 200 వచ్చారు. సరే అని చెప్పేసి ఇంకేం చేయాలి, యూట్యూబ్ గురించి అయితే మనకు జ్ఞానం తెలీదు. అప్పుడే లాక్డౌన్ పడింది. లాక్డౌన్ పడేటప్పుడు ఇంకా వ్లాగ్స్ కూడా మధ్యలో వేద్దాము, కుకింగ్ అంటే చాలా కష్టమైపోతుంది. అంతేకాక రెసిపీకి డబ్బు ఎక్కువ అవుతుంది. ఒక రెసిపీ అంటే అన్నీ తెచ్చుకోవాలి కదండి మనం. ఆ రెసిపీకి సంబంధించిన మన ఇంట్లో ఐటమ్స్ లేకపోయినా ఐటమ్స్ అయితే తెచ్చుకోవాలి బయట నుంచి. ఐటమ్స్కి అయితే నాకు డబ్బులు ఎక్కువ అవుతుంది, వద్దు వద్దు ఇంకా మనం ఈ రెసిపీలు అయితే వద్దు వెయ్యొద్దు, ఖచ్చితంగా మనం ఓన్ కంటెంట్ లేదన్నా వేద్దాం, బ్లాగ్స్ వేద్దామని చెప్పేసి అప్పటి నుంచి మా బాబు 1.5 ఇయర్ అనమాట. మా బాబుతో కలిసి బ్లాగ్స్ అయితే వేశాను. ఆ ఉడతా పడుతుగా ఆ బ్లాగ్స్ కూడా పెద్దగా అయితే క్లిక్ అవ్వలేదండి. ఇసుక పుట్టింది నాకైతే, చాలా ఇసుక పుట్టింది. ఏంటి నేను ఏది స్టార్ట్ చేసినా కానీ ఇలా అవుతుందని చెప్పి ఇసుక పుట్టింది. సరే ఇంకేదైతే అదైంది అని చెప్పేసి నేను ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఎక్కడికి వెళ్ళినా నేనైతే వీడియోలు తీసుకుంటూ ఉండేదాన్ని. మా హస్బెండ్ అయితే నువ్వు నా పక్కన రా, మాకు వీడియోలు తీసుకుంటా, అందరు విచిత్రంగా చూస్తున్నారు అని చెప్పేసి అనేవాడు. ఆయన అయితే అస్సలు సపోర్ట్ చేయలేదండి. నా ఫస్ట్ ఛానల్కి అస్సలు సపోర్ట్ చేయలేదు. అది మోనిటైజేషన్ అయ్యేది ఎప్పుడు, డబ్బులు వచ్చేది, మోనిటైజేషన్ అంటే కూడా నాకు తెలియదు అనమాట. తర్వాత కొంచెం కొంచెం అందరు లైవ్లు పెట్టుకుంటుండగా ఒక్కొక్క లైవ్కి ఒక్కొక్క లైవ్కి అయితే వెళ్ళేదాన్ని. లైవ్కి వెళ్ళి వాళ్ళు చెప్పే లైవ్లో చెప్పే పాయింట్లన్నీ గుర్తుపెట్టుకొని మనం కూడా లైవ్ చేద్దామని చెప్పి నేను లైవ్ చేయటం స్టార్ట్ చేశాను. అప్పుడే కొంతమంది అయితే లైవ్కి కొత్త వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేశారు. అలాగే వాళ్ళకు కూడా లైవ్ సపోర్ట్ చేయమని అన్నారు. అలాగే సపోర్ట్ చేసుకుంటూ ఉండగా ఇంట్లో ఒక అక్క అయితే వచ్చి ఇంకా మనం ఒక గ్రూప్ పెట్టుకుందాం, మన లేడీస్ వరకు, మన కొత్త యూట్యూబ్ ఛానల్ వాళ్ళ వరకు లైవ్స్ పెట్టుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం, వాచ్ టైం తెచ్చుకుందాం అంది. సర్లే అని చెప్పి తన మాట నమ్మి గొర్రెల్లాగా అందరం అయితే తనకెళ్ళి వెళ్ళాము. వెళ్ళినాక వాచ్ టైం కోసం అయితే అందరం ఒక లైవ్లకి ఒకరికి చాలామంది పరిచయం అయ్యారండి యూట్యూబ్లో. ఇంకా చాలామంది ఫ్రెండ్షిప్తో అట్లా అట్లా లైవ్లు అయితే పెట్టేశాను. లైవ్లు పెట్టాక వాచ్ టైం అరాకొర అయితే వచ్చింది. అరాకొర వచ్చాక ఏంటి ఈ వాచ్ టైం వచ్చేది ఎప్పుడు, ఇంకా నాకు మోనిటైజేషన్ అయ్యేది ఎప్పుడు అని చెప్పేసి అనుకొని అప్పుడైతే నేను గుప్పెడంత మనసు సీరియల్లోకి అయితే దిగాను అనమాట. పిక్స్ పెట్టి వీడియోలు వేస్తూ ఉండేదాన్ని.
సారీ అండి, లైవ్లో వల్ల ఎట్లా కొట్టయితే మోనిటైజేషన్ అయితే అయ్యింది. వాచ్ టైం కొనుక్కున్నాను అనమాట ఆ ఛానల్కి లైవ్స్ ఇచ్చి వాచ్ టైం కొనుక్కోవటం వల్ల మోనిటైజేషన్ అయితే అయింది. ఎలా కొనలే అని చెప్పేసి ఇంకా గుప్పెడంత మనసు సీరియల్ పిక్లు పెట్టి అయితే సీరియల్ అయితే రివ్యూ ఇచ్చేవాళ్ళం. ఉదయం ఒక 4 వీడియోలు, మళ్ళీ మధ్యాహ్నం ఒక వీడియో, మళ్ళీ సాయంత్రం ఒక వీడియో, మొత్తం 6-7 వీడియోలు రివ్యూ ఇచ్చేవాళ్ళం అనమాట. ఆ రివ్యూ అయితే ఇంకా అంతా సక్సెస్ అయింది. సక్సెస్ అయ్యి ఒక పేమెంట్ వచ్చిందనమాట. ఫస్ట్ పేమెంట్ 18,000 వచ్చింది నా యూట్యూబ్ నుంచి. ఆ ఫస్ట్ పేమెంట్ ఏం చేశానంటే వాషింగ్ మిషన్ కొందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. వాషింగ్ మిషన్ గుర్తుగా ఉంటుంది కదా ఏదైనా అని చెప్పేసి, అప్పటికి నాకు వాషింగ్ మిషన్ లేకపోతే వాషింగ్ మిషన్ కొందామని ఇంకా వాషింగ్ మిషన్ అయితే కొన్నాను. ఇంక తర్వాత అట్లాగే కంటిన్యూగా నేను ఫిక్స్ చేసి సీరియల్ వేస్తుండగా నా ఛానల్కి అయితే ఇంకా స్ట్రైకులు పడి ఛానల్ రిమూవ్ చేస్తారు మెయిల్ వచ్చిందండి. అప్పుడు ఏడ్చానండి. ఎంత ఏడ్చానంటే ఇంకా అది మాటల్లో చెప్పేది కాదు, అంత ఏడ్చానమాట. ఎంత కష్టపడి ఛానల్ని నేను తీసుకొచ్చాను, లాస్ట్లో వాచ్ టైం సరిపోకపోతే ఒక 600 గంటలు లైవ్లు ఇచ్చి మరీ వాచ్ టైం అయితే తీసుకున్నాను. అసలు ఏంటి ఇది, ఏంటి దేవుడా ఎందుకు ఇలా చేసావని అసలు ఏడ్చాను. ఏడ్చి పెట్టినా ఏముందండి, ఏడ్చినా బాధపడినా ఇంక ఏమి చేసేది ఏం లేదు. మిస్టేక్ జరిగినాక మిస్టేక్ అనమాట. ఛానల్ అయితే టర్మినేట్ అయిపోయింది. ఇంకా ఛానల్ టర్మినేట్ కాకుండా ఆ టెక్ వాళ్ళని ఈ టెక్ వాళ్ళని అందరినీ కలిశాను. వాళ్ళు ఎవరో అది చేసి ఇది చేసి మెయిల్ ఐడి పోకుండా చేశాడు. ఆల్రెడీ మెయిల్ ఐడి ఆడికి పోదండి, మన దగ్గరే ఉంటుంది. వాళ్ళు ఏదో బుసుకొట్టారనమాట డబ్బులు తీసుకొని మెయిల్ ఐడి పోకుండా. ఇంకా అంతేనండి, ఆ ఛానల్తో ఒక్క పేమెంట్ అనమాట తీసుకుంది, ఒకే ఒక్క పేమెంట్. సరే ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది సిస్టర్ అని అంటారా, నెక్స్ట్ ఏం జరిగింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మొత్తం ఈ వీడియోలో చేస్తే బోర్ కొడుతుంది, మీరు ఎక్కువ లెంత్ చూడరు అనమాట. నెక్స్ట్ ఏం జరిగింది ఏంటంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు bye friends, good night, I love you.